Tirupati జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా మోసిన్ బేగంను జాతీయ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ప్రకటించిందని ఏపీ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కాంతేయ కుమారి ప్రకటించారు.
Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ మహిళా కాంగ్రెస్ అనేది ప్రత్యేక విభాగమని, అందులో మహిళలే నిర్ణయం తీసుకుంటారని పేర్కొన్నారు. ఒక ముస్లిం మహిళకు ఎలా ఇస్తారని కొంతమంది నాయకులు ప్రశ్నించారని, కాంగ్రెస్ అనేది జాతీయ పార్టీ అని, అందులో ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుందని, బడుగు వర్గాలకు మహిళలకు కూడా అర్హత ఉందని చెప్పారు. జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఎంపీ హసీనా బేగం మాట్లాడుతూ తనకి పదవిని ఇచ్చిన జాతీయ మహిళా కాంగ్రెస్ అధ్యక్షుడికు కృతజ్ఞతలు తెలిపారు. జిల్లాల మహిళలను సమైక్యపరిచి కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేస్తానన్నారు. రాష్ట్రంలోనూ దేశంలోనూ ప్రజలు మార్పు కోరుకుంటున్నారని, దేశంలో బీజేపీ పార్టీలు ప్రజలకు ఒరగబెట్టిందేమీ లేదన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదాను తీసుకొస్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వంను ఎవరైనా ప్రశ్నిస్తే అరెస్టు చేసి కేసు పెడుతున్నారని అన్నారు. రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా షర్మిలారెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మరింత బలాన్ని పుంజుకుంటుందని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావడానికి మనమందరం కలిసి పనిచేద్దామని ఆమె మహిళలకు పిలుపునిచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో సునీల బాను, జబీనాలు తదితరులు పాల్గొన్నారు.
నన్ను నెట్టా గారు స్టేట్ మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్గా పూర్వపు ప్రెసిడెంట్ చేశారు. ఇప్పుడున్న అల్కా లాంబా గారు కూడా చాలా మంచి national Congress president, women's president. ఇవాళ దీన్ని పెట్టిన ఈ మీటింగ్ పెట్టిన ప్రత్యేక కారణం ఏంటంటే మన షర్మిలమ్మ గారు వస్తున్నారు. తర్వాత ఈరోజు ప్రత్యేక హోదా మీద ప్రత్యేక హోదా సాధిద్దాం, నిర్మిద్దాం అనే ఒక నినాదంతో ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఒక ప్రజా వ్యతిరేక పరిపాలన జరుగుతూ ఉంది. పేద ప్రజల సంక్షేమం కానీ, పేద ప్రజల అభివృద్ధి కానీ, మౌలిక సదుపాయాల రూపకల్పనలో కానీ రెండు ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయి. ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళ మీద ఈడీ దాడులు, అలాగే ఎవరైతే ఈ రాష్ట్రంలో ప్రశ్నిస్తారో వాళ్ళ మీద దొంగ కేసులు బనాయించి వారిని ఇబ్బందులు పాలు చేసిన ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల్ని నిర్ద్వందంగా ఖండించడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టాం. ఈరోజు ఇవాళ ముఖ్య అతిథిగా సచిన్ పైలట్ గారు, డికే శివకుమార్ గారు, ఇంకా కొంతమంది రానై ఉన్నారు. వారి షర్మిలమ్మ గారి నాయకత్వంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒక బలాన్ని పుంజుకుంటా ఉంది.
ఏపీసీసీ ప్రెసిడెంట్ మేడం తాంత్యా గారు మరియు All India Congress Committee president Alka Lamba గారు నాకు ఈ బాధ్యత అప్పగించినారు. నాకు తిరుపతి జిల్లా అధ్యక్షురాలు బాధ్యత అప్పగించారు. ఇక్కడ నేను కాంగ్రెస్ పార్టీ యొక్క అన్ని కార్యక్రమాలు అన్నిటినీ సక్రమంగా చేయాలని నేను కృషి చేస్తున్నాను. మా మహిళా మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు అందరికీ బాగా డైరెక్షన్స్ ఇచ్చి అన్నీ చేయాలనేసి నేను అభిప్రాయపడుతున్నాను. మనము ఇక్కడ మా తాంతియా మేడం గారు నాకు డైరెక్షన్స్ ఇచ్చేదానికి వచ్చారు. మరియు మాకు సపోర్టింగ్గా చాలా సపోర్ట్ చేస్తారు. అండ్ సుప్రవీణ మేడం ఫ్రమ్ నంద్యాల జిల్లా అధ్యక్షురాలు కూడా హాజరైనారు.